హైదరాబాద్ ఎల్బీ నగర్లోని ఫణిగిరి కాలనీలో బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ మూసీ నిద్ర కార్యక్రమం నిర్వహించారు. మూసీ పరివాహక ప్రాంత ప్రజలతో మాట్లాడారు. cm revanth reddy తుగ్లక్ లాగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు ఈటల. ప్రజలు ఇబ్బందులు పడుతున్నా మూసీ బాగు చేస్తామండం తుగ్లక్ చర్య అని అన్నారు ఆయన. జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవని చెప్పే ముఖ్యమంత్రి మూసీ ప్రక్షాళనకు 1.5 లక్షల కోట్లను ఎక్కడి నుంచి తెస్తారని ప్రశ్నించారు. అడ్డొస్తే బుల్డోజర్ లెక్కిస్తామనే వాళ్లని ఏమనాలి అంటూ ఫైర్ అయ్యారు ఈటల రాజేందర్.
పక్కకు నీవు, నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు రా, ఇక్కడి ప్రజలు కనుక మీరు చేసే పని బాగుంది రేవంత్ రెడ్డి గారు అంటే మేము ముక్కు నేలకు రాసి మా అన్ని ఆస్తులు వదిలిపెట్టిపోతాం, లేకపోతే నువ్వు ముక్కు నేలకు రాస్తావని చెప్పి అడుగుతా ఉన్నాను. ఇవాళ ప్రజలని సంప్రదించనోడు, ప్రజాభిప్రాయాన్ని గౌరవించనోడు, ప్రజలు ఏడుస్తుంటే పట్టించుకునేవాడు ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడండి? మూసి ప్రక్షాళన చేసి తీరుతా అని చెప్పి ఒక తుగులకు లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే ఎవడు ఏం చేయాలి చెప్పండి? వద్దు అంటే అతిక తింటా అంటే ఎవడు ఏం చేస్తాడండి? రిటైర్డ్ అయిన ఉద్యోగికి బెనిఫిట్ ఇచ్చే దమ్ము లేదు నీకు. నువ్వు పెన్షన్ సకాలంలో ఇవ్వలేకపోతున్నావు. నువ్వు గక్కడ మీరుండి ఇవాళ ఉల్టా నేను 1.5 లక్షల కోట్లు పెట్టి బాగు చేద్దాం అనుకున్నా, నువ్వైనా ఎట్లా బాగు చేస్తావు?